అమలాపురంలో పీఎంజే జ్యువెలర్స్ వజ్రాభరణాల ప్రదర్శన. పట్టణ పరిధిలో పీఎంజే జ్యువెలర్స్ వజ్రాభరణాల ప్రదర్శన ఈ రోజు ఎండూరి కన్వెన్షన్ హాల్లో ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో ఎండూరి సీత, పచ్చిగోళ్ల సుధా, ఎండూరి రాఘవమ్మ, స్టోర్ మేనేజర్ గిరి, రఫీ, మార్కెటింగ్ మేనేజర్ రమేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. మేనేజర్ గిరి మాట్లాడుతూ, అమలాపురంలో నిర్వహించబడే ఈ బంగారు ఆభరణాల ప్రదర్శన బుధవారం మరియు గురువారం రెండు రోజులు ప్రదర్శన మరియు అమ్మకం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రదర్శనకి మహిళలందరికీ ప్రత్యేక ఆహ్వానం తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
అమలాపురం వచ్చి ఇక్కడ మా ఏబిసిడి ఫుడ్ కోర్ట్లో ఎగ్జిబిషన్ పెట్ట మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇది థర్డ్ టైం అని చెప్పారు. థర్డ్ టైం కాదండి, మీరు ఎన్నిసార్లు పెట్టినా కూడా మేము ఇక్కడ పెట్టమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం అన్నీ చూసరికి చాలా బాగున్నాయండి. ఏ ఐటెం చూసినా అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇలా కాకినాడ, ఇది వరకు కాకినాడ అది వెళ్ళి మేము పర్చేస్ చేసుకోవడం జరిగేది. కానీ త్రీ ఇయర్స్ నుంచి కూడా మేము ఇక్కడే పర్చేసింగ్ చేసుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉందండి. మీరు పిఎంజే మొత్తం అన్ని అన్ని చోట్ల కూడా ఎక్కువగా విస్తరించి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you. ఇక్కడ త్వరలో అమలాపురంలో షోరూమ్ కూడా రావాలని కోరుకుంటూ, వస్తాదని కూడా ఆశిస్తూ మిమ్మల్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. Thank you అనండి.